హలో అండి, బెస్ట్ బడ్జెట్ లో మంచి ఫినిషింగ్ తో ప్రాపర్ బొటిక్ లో మంచిగా మదర్ డాటర్ కాంబోస్ కానీ, శారీస్ బ్లౌజెస్ కానీ, డ్రెస్సెస్ కానీ డిజైన్ చేయించుకోవాలనుకుంటున్నారా? మీ అందరి కోసం ఈ వీడియో అండి. She designer boutique లో నేనైతే ఉన్నాను అనమాట. ఇది అనంతపూర్ లో చాలా ఇయర్స్ నుంచి అయితే ఈ బొటిక్ రన్ చేస్తున్నారు వీళ్ళైతే. ఈ బొటిక్ లో ఇంకో గుడ్ న్యూస్ ఏంటంటే, మీకు ఎమర్జెన్సీలో బ్లౌజ్ కావాలి, ఎక్కడికైనా ఒక ఫంక్షన్ కి వెళ్ళాలంటే విత్ ఇన్ డే లో వీళ్ళు 24 అవర్స్ లో బ్లౌజ్ అనేది, అంటే నార్మల్ బ్లౌజ్ అనేది స్టిచ్చింగ్ చేసి ఇస్తున్నారండి. అండ్ ఈ డ్రెస్ చూడండి, ఈ బొటిక్ లో తయారు చేసిన డ్రెస్ అన్నమాట. ఇది 15 సెంటీమీటర్స్ ఫ్లేర్ తో స్టెప్ బై స్టెప్ అయితే వర్క్ చేయించారండి. అండ్ మగ్గం వర్క్ కూడా అనమాట. ఫ్యాషన్ డిజైనింగ్ కంప్లీట్ చేసిన వాళ్ళు ఇక్కడ ఉన్నారు కాబట్టి మంచి మంచి డ్రెస్సెస్ అయితే డిజైన్ చేస్తున్నారు. అలాగే దీనికి పోట్లీ బ్యాక్ కూడా హైలైట్ చేశారండి. ఎంత బాగుందో చూడండి. సెలబ్రిటీస్ వేసుకున్న డ్రెస్సెస్ అన్ని కూడా మనము ఇక్కడ స్టిచ్చింగ్ చేసుకోవచ్చు. హల్దీ అవుట్ఫిట్ అండి ఇది. సో మనకు ప్రాపర్ క్రాప్ టాప్ అన్నమాట. సూపర్ డిజైన్ చేశారు. సో ఒక మంచి ఫ్లేర్స్ తో డబుల్ లేయర్స్ తో హైలైట్ చేశారండి ఫ్యాబ్రిక్ ఇది. అండ్ ఈ డ్రెస్ చూడండి, ఇవన్నీ కూడా పెద్ద పెద్ద బ్రాండ్స్ లో మనం చూస్తుంటాము. కానీ ఇది కూడా మనం ఫ్యాబ్రిక్ తీసుకొని మనకు నచ్చిన విధంగా మనం డిజైన్ చేయించుకోవచ్చు. ఈ స్టోరీలో అయితే మీరు చూస్తున్నారు కదా, స్లీవ్ లెస్ డ్రెస్ అన్నమాట. దీనిపైన ఓవర్ కోట్ మనకి ఈ విధంగా అయితే డిజైన్ చేశారు. చాలా చక్కగా వచ్చింది చూడండి ఒకసారి అయితే. నెక్స్ట్ అవుట్ఫిట్ చూడండి ఒకసారి అయితే, ఫుల్ ట్రెండీగా ఉంది. అంబ్రెల్లా బాటమ్ అనమాట. దీనికి ఈ విధంగా స్లీవ్ లెస్ తో ఉన్న టాప్ అయితే ఇచ్చారు. దీనిపైన మనకు ఓవర్ కోట్ ఇలా ఇచ్చారనమాట. సో మీరు సెలబ్రిటీస్ వేసుకున్న వారిని కానివ్వండి, పింట్రెస్ట్ లో ఎలాంటి డిజైన్స్ ఇచ్చినా కూడా చక్కగా వీళ్ళు డిజైన్ చేసి ఇస్తారండి. స్పెషల్లీ ఈ వీడియో చేయడం ఏంటంటే, మదర్ అండ్ డాటర్ కాంబోస్ ఎప్పటి నుంచో అడుగుతున్నారండి. ఈ బోటిక్ లో మీకు ఏ విధంగా డిజైన్ చేయించాలనుకున్నా కూడా వీళ్ళు పర్ఫెక్ట్ ఫిట్టింగ్ తో మీకు ఇస్తున్నారు. ఇలాంటి డిఫరెంట్ డిఫరెంట్ డ్రెస్సెస్ కాకుండా రెగ్యులర్ గా మనము డైలీ వేర్ బ్లౌజెస్ కానివ్వండి, ఇలాంటి పెళ్లి కూతురు బ్లౌజెస్ కూడా వీళ్ళు చక్కగా మగ్గం వర్క్ చేయించి డిజైన్ చేస్తున్నారండి. ఫినిషింగ్ అయితే చాలా బాగుంది, చూడంగానే అర్థమవుతుంది ఇక్కడ. అండ్ వన్ మోర్ థింగ్ ఏంటంటే, ఇలాంటి డిజైన్ బ్లౌజ్ చూడండి ఒకసారి, ప్రిన్సెస్ కట్ పెట్టేసి ఎంత చక్కగా ఇచ్చారు. నెక్ గానీ అంతా కూడా సూపర్ గా ఇచ్చారు. చూసారు కదండి, ఇలాంటి రెగ్యులర్ బ్లౌజెస్ దగ్గర నుంచి మగ్గం work blouses, computer embroidery blouses, designer wears, frocks, lehengas అన్ని కూడా వీళ్ళు నీట్ గా చేస్తున్నారండి. పెళ్లి కూతుర్లకైతే సెట్ టు సెట్ మొత్తం కాంబోస్ లాగా తీసుకుంటున్నారు. చాలా చక్కగా అయితే ఫినిషింగ్ చేసిస్తున్నారండి. మరి లొకేషన్ చూసుకున్నట్లయితే అనంతపురంలో M&M arcade అయితే వస్తుందండి కాంప్లెక్స్ ఇది. సో ఎస్వి టాకీస్ కి ఆపోజిట్ లోనే ఉంటుంది. స్క్రీన్ పైన నెంబర్ ఇచ్చున్నానండి. She designer boutique వాళ్ళది, కాంటాక్ట్ అవ్వండి. ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి ఈ సరౌండింగ్స్ లో బెస్ట్ బొటిక్ కోసం చూసే అందరికీ కూడా ఈ వీడియోని షేర్ చేయండి.